రాయచోటి నియోజకవర్గంలో ప్రజా సమస్యల్ని తీర్చడమే తన లక్ష్యమన్నారు ఎమ్మెల్యేగా ఎన్నికైన మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. తన గెలుపు సంబరాన్ని iNews తో పంచుకున్నారు. తనపై నమ్మకంతో గెలిపించిన ప్రజలకు ఎప్పటికీ రుణపడి ఉంటానన్నారు. రాబోయే 5 ఏళ్లలో నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానంటున్న మండిపల్లి రాంప్రసాద్ రెడ్డితో మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
మీరు చెప్పండి, మొదటిసారి మీరు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మీ హ్యాపీనెస్ ఎలా ఉంది? ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూటమి కూడా చాలా దిగ్విజయంగా మెజార్టీ స్థానాలు కేటాయించడం, గెలుచుకోవడం పట్ల మీరు ఏ విధంగా భావించవచ్చు?
ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఒక దుర్మార్గుడు, ఒక డిక్టేటర్ను ఇంటికి సాగనంపిన ఘనత కేవలం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకే దక్కింది. ముఖ్యంగా రాయచోట్లో నా వెన్నుండి నడిపించిన తెలుగుదేశం పార్టీ సైనికులకు, జనసేన వాళ్లకు, బీజేపీ వాళ్లకు, అలాగే రాయచోటి ప్రజలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే ఈ రాష్ట్రంలో ఇంత మెజార్టీ కారణమైన ఉద్యోగ సోదరులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. నా మీద పెట్టిన ఈ నమ్మకాన్ని ఎప్పుడు వమ్ము చేయను. తప్పకుండా రాబోయే 5 సంవత్సరాల్లో రాయచోటి ప్రజల యొక్క అభ్యున్నతి కోసం పనిచేస్తానని మీ అందరి ముందు తెలియజేసుకుంటున్నా. అలాగే నేను ఒకటే చెప్తున్నా, గడిచిన 5 సంవత్సరాల్లో మన నియోజకవర్గం ఏ విధమైన అభివృద్ధి చెందలేదు. తప్పకుండా మన నియోజకవర్గాన్ని ముందు తీసుకుని పోయేదానికి తప్పకుండా నా వంతు కృషి చేస్తానని చెప్తున్నా.
అంటే 4 సార్లు గెలిచిన ఎమ్మెల్యే మీద మీరు మొదటిసారి చాలా టఫ్ ఫైట్లో గెలిచారు. దీన్ని రాయచోటి ప్రజలు ఏ విధంగా భావించవచ్చు?
ముఖ్యంగా మీ అందరినీ ఒకటే చెప్తున్నాను, శ్రీకాంత్ రెడ్డికి నా 80 రోజుల ప్రచారంలో ఒకటే చెప్పా, నువ్వు నాకు పోటీ కాదు, నాకు పోటీ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే శ్రీకాంత్ రెడ్డి ఏ రోజు నాకు ఓటు వేయమని ఆయన అడగలేదు. ఎప్పుడు చూసినా జగన్ సార్ ఓటేయండి, జగన్ సార్ ఓటేయండి అని అడిగినాడు. కాబట్టి ఈ విజయం మేము జగన్మోహన్ రెడ్డి పైన సాధించినానని చెప్తున్నా. అలాగే ఈ విజయానికి కృషి చేసిందంతా మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, రాయచోటి ప్రజలని మీ అందరి ముందు తెలియజేసుకుంటున్నా.
తన గెలుపు కోసం కృషి చేసిన రాయచోటి ప్రజలు కూడా గుర్తుపెట్టుకుంటాయని చెప్పి నూతనంగా ఎమ్మెల్యేగా కాబడిన మండిపల్లి రాంప్రసాద్ తెలుపుతున్నారు. ఇది ఆయన ఆనందం, ఆయన ఉత్సాహం కూడా చాలా రెట్టింపుగా కనిపిస్తుంది. రాయచోటి నియోజకవర్గ ప్రజలకు ఎల్లవేళలా తను కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ వస్తానని చెప్పి నూతనంగా ఎమ్మెల్యేగా గెలుపొందిన మండిపల్లి రాంప్రసాద్ తెలుపుతున్నారు. ఇది రాయచోటిలో తాజా పరిస్థితి. Vote studio.